జీవితంలో విజయం సాధించేందుకు చాణక్యుడు చాలా విషయాలు చెప్పాడు. రోజూ ఉదయం చేయాల్సిన పనులను చాణక్య నీతి వివరించాడు. వాటిని పాటిస్తే జీవితంలో విజయం సాధించొచ్చు. ఆచార్య చాణక్యుడు మానవ జీవితంలోని వివిధ అంశాలపై సలహాలు ఇచ్చాడు. ఆయన సలహాలు నేటి మన జీవితాలకు కూడా ఉపయోగపడతాయి. చాణక్యుడి బోధనలు జీవితంలో విజయం సాధించడానికి ప్రేరేపిస్తాయి. చాణక్యుడి ప్రకారం నిర్దేశించిన మార్గాన్ని అనుసరించే వ్యక్తి విజయం సాధిస్తాడు. జీవితంలో లక్ష్య సాధనలో విజయం సాధించాలని చాణక్యుడు పలు సలహాలు ఇచ్చాడు. ప్రతిరోజూ ఉదయం ఈ 5 పనులు చేస్తే విజయం సాధించొచ్చు. జీవితంలో మీ ప్రధాన లక్ష్యాన్ని సాధించడంలో మీరు విజయం సాధించాలంటే 24 గంటలలో ఒక్క క్షణం కూడా వృధా చేయకండి. ఆలస్యంగా నిద్రపోకండి. ప్రతిరోజూ ఉదయాన్నే లేవండి. అప్పుడే మీరు రోజంతా పనిని సకాలంలో పూర్తి చేయగలరు. ఉదయం నిద్ర లేచే వారి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఉదయం లేచిన తర్వాత ఒక్క క్షణం కూడా వృధా చేయకండి. సోమరితనం వదిలేసి రోజంతా చక్కటి ప్రణాళిక వేసుకోండి. రోజంతా ఒక ప్రణాళిక ప్రకారం పనిచేసే వ్యక్తులు జీవితంలో విజయం సాధిస్తారు. ఏ సమయానికి ఏ పని చేయాలని ముందే ప్లాన్ వేసుకోవాలి. అప్పుడే మీ సమయం వృధా కాదు. అనుకున్న పని చేసేస్తారు. పోగొట్టుకున్న డబ్బు తిరిగి వచ్చినా పోయిన సమయం మాత్రం అస్సలు తిరిగి రాదు. రేపటికి ఏ పనిని వాయిదా వేయకండి. నేటి పనిని ఈరోజే పూర్తి చేయండి. సమయాన్ని గౌరవిస్తే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. సమయం చాలా విలువైనది. తిరిగి తెచ్చుకోలేం. ప్రపంచంలో సమయాన్ని మించినది లేదు. నేటి బిజీ సమయంలో ప్రజలు తమ ఆహారాన్ని సరిగ్గా తీసుకోలేరు. అయితే ఆరోగ్యంగా ఉండాలంటే సమయానికి ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. ఆరోగ్యకరమైన ఆహారం తినండి. అప్పుడే పూర్తి ఉత్సాహంతో మీ లక్ష్యం వైపు పయనించి విజయం సాధించగలరు. సరైన ఆహారం తీసుకుంటేనే సరైన ఆలోచనలు వస్తాయి. శరీరం అనారోగ్యంతో ఉంటే జీవితంలో ఏ లక్ష్యం నెరవేరదు. ఫిట్గా ఉండటానికి మార్నింగ్ వాక్, యోగా, మెడిటేషన్ చేయండి. మీరు ఆరోగ్యంగా ఉంటే మీరు పూర్తి శక్తితో అన్ని పనులను చేయగలరు. ఉదయం యోగా లాంటివి చేస్తే మానసికంగానూ స్ట్రాంగ్ అవుతారు. అప్పుడే విజయం సాధించేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.